Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నా, చూసేద్దాం పదండి. బెండకాయ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. బెండకాయ, కొత్తిమీర, ఆనియన్స్, కరివేపాకు, కారం, పసుపు, ధనియాల పౌడర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి. శనగపిండి వేసుకోవడం వలన బెండకాయ ఫ్రై జిగురుగా ఉండకుండా ఉంటుంది. బెండకాయలను మంచిగా టూ టైమ్స్ కడిగేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. బెండకాయ ఫ్రైలో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి, కాబట్టి ఎక్కువనే వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసిన తర్వాత ఇలా కలుపుకొని ఆనియన్స్ మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఫైవ్ మినిట్స్ వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత అందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసేసుకోవాలండి. ఇలా బెండకాయ ముక్కలని అన్నిటినీ వేసేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని బెండకాయ ముక్కలకు సరిపడినంత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత కరివేపాకును వేసేసుకోవాలండి. కరివేపాకును బెండకాయ ఫ్రైలో వేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ ఉంటుందండి బెండకాయ ఫ్రై అనేది. కరివేపాకు వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. ఇలా బెండకాయ ముక్కలు మగ్గే మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసేసుకుంటున్నానండి. పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకుంటున్నానండి. ధనియాల పొడి వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుంటున్నానండి. ఇందులో శనగపిండి వేసుకోవడం వలన జిగురుగా ఉండకుండా ఉంటుందండి. అంతేకాకుండా శనగపిండి వేసుకోవడం వలన బెండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా వేసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్స్ చేసి చెప్పండి. కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తిమీర వేసేసి స్టవ్ బంద్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా బెండకాయ ఫ్రై రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.